జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192. స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 7 బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఖర్చుల నియంత్రణ అవసరం. రాబడి ఖర్చులు సమానంగా ఉండొచ్చు. వాహనాల వల్ల పనులు సమకూరుతాయి. రావాల్సిన డబ్బులు అందుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో మంచి స్థాయిలో ఉన్నవారి సహకారం లభిస్తుంది. ఆరోగ్యంగా ఉంటారు. ఉత్సాహంగా పనులు చేస్తారు. పనుల్లో బాధ్యతలు పెరుగుతాయి. వ్యవసాయదారులకు అనుకూల వాతావరణం ఉంటుంది. రాజకీయ ప్రభుత్వ రంగాల్లో ఉన్నవారికి సమయం బాగుంది. మంచి ఫలితాలు ఉన్నాయి. ఇక కళాకారులకు ఈరోజు మంచి అవకాశాలు రానున్నాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. ప్రణాళికతో కార్యసిద్ధి లభిస్తుంది. ప్రతిదీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బంధుత్వాల విషయంలో పట్టింపులొద్దు. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా పనిచేసి లాభపడతారు. వ్యాపారంలో విశేష లాభం ఉంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కుటుంబ ఆర్థిక విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. జీవనోపాధి విషయంలో సాగుతున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక అవసరమైన ధనాన్ని ఇప్పుడే సమకూర్చుకోవాలి. భవిష్యత్తులో సమస్యలు రాకుండా చూసుకోవాలి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నిర్మలమైన మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధైర్యం అవసరం. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అంతా ఆశాజనకంగా లేవు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశం గోచరిస్తుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆర్థికంగా బలహీనమైన వారికి సహాయం చేయండి. అదేవిధంగా వీరికి ఆకుపచ్చ వస్త్రాలు దానం చేయటం ద్వారా మీ ఆర్థిక జీవితం మరింత మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.